ఎంతమంది పిల్లలు? డబ్బులు పడి ఉంటాయి కదా. ఇయర్ ఫస్ట్ వచ్చిందా? అయితే నెక్స్ట్ సంవత్సరం పడతారు. ఈ సంవత్సరం
అలా అటువైపు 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 అటువైపు.
పక్కన పెట్టు. కూలి పని చేసుకున్నాడు లేదు. ఓకే, మీ గ్రామంలో చెప్పమ్మా, నాతో ఏమైనా మాట్లాడాలి? ఇస్తాం. మీ ఇంటికి వచ్చాము, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాము. నువ్వు ఏదైనా నీకు అమ్మ నాకు ఇది కావాలి అంటే అందులో మేము రాసుకుంటాం. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ అవన్నీ మనం చేసి పెడతారు ఈ నాలుగు సంవత్సరాల్లో. ఓకేనా? ఇప్పుడు ఏం ఎలక్షన్స్ ఏం లేవు. మీ దగ్గరికి వచ్చి మాట్లాడి మీ కష్ట సుఖాలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని పంపించారు. ఓకేనమ్మా? పట్టుకో. ఉన్న ఇప్పుడు మీకు ఇంతకు ముందు ఆ కల్వర్ట్ కానీ ఆ రోడ్లు కానీ ఏమి ఉండేవి కాదు. మళ్ళా మీ మీ ప్రెసిడెంట్ గారు, చిన్న ప్రెసిడెంట్ గారు, మీ పాత ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా మా రమణ గారు, నాకు పీకల మీద కత్తి పెడతాను, నాకు ఈ రోడ్డు కావాలి, ఆయన గురించి ఎప్పుడేం అడగరు. నాకు ఈ ఊరు రోడ్డు కావాలి, కల్వర్ట్ కావాలి, ఇవన్నీ. సో ఈరోజు అవన్నీ చేసుకొని ఈరోజు గ్రామంలోకి వచ్చాం. మళ్ళీ నాలుగు సంవత్సరాలు మీ గ్రామానికి ఏం కావాలో చూడటానికి వచ్చాము. ఎందుకు రాలేదు నీకు? మార్చేసుకో, మార్చేసుకుంటే ఆటోమేటిక్గా ఇప్పుడు మార్చొచ్చు. ఆ మార్చుకుంటే అవి కూడా వస్తాయి. ఓకేనా? ఇక మీ ఊరికి ఇప్పుడు ఐదు సంవత్సరాల కల్వర్ట్ కూడా వేయించలేదు. కల్వర్ట్ వేయించుకున్నాం, ఇప్పుడు అరవై లక్షల రూపాయలు రోడ్డు వేయిస్తున్నాం. ఇంకా లోపల మన వాళ్ళందరూ అన్నీ చేయిస్తున్నారు.
మీ పేరు చెప్పుకుంటాము అదే. ఇంకా ఉన్నాయి పళ్ళు, కవితలో లేవు, అవి కూడా చూపించాలి మీరు.
చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకోండి. ఓకే, మాట్లాడండి. ఈరోజు సుపరిపాలనలో తెలుగు తెలుగు అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆ గ్రామానికి గాని ఆ కుటుంబం గాని ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఈ రోజు ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా బూత్ ఇన్ఛార్జెస్ నుంచి అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏం చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో సీతారాంపురం గ్రామంలో నాకు బాగా సెంటిమెంట్ ఈ గ్రామం. నా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా ఈ గ్రామం నుంచి అదే అదే విధంగా మా ఉరుకుట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచి నాకు స్టార్ట్ చేయడం అనేది నాకు అలవాటు. ఆ అదే ఆ సెంటిమెంట్ లో భాగంగానే ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ నేను వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. లోకల్ నాయకత్వం అదేవిధంగా పద్దు గారు, చిట్టిబాబు గారు అందరూ కూడా, అదేవిధంగా మన శ్రీని గారు, ముఖ్యంగా గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు చాలా యాక్టివ్ గా ముందుకు వచ్చారు. ఈ రోజు ప్రతిపక్షాల తాలూకా విమర్శలకి ఈ రోజు ఇదే ఒక సమాధానంగా మేము చెప్పాలి. ఎందుకంటే గ్రామంలోకి ఈ రోజు ఒక సంవత్సరమే పూర్తయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఈ రోజు గ్రామాల్లోకి రావడం జరుగుతుంది. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక కల్వర్టు నిర్మాణం గురించి ఆ ఊర్లో ప్రజలందరూ కూడా ఆ అప్పుడున్న ఎమ్మెల్యే చుట్టూ తిరిగితే కనీసం ఒక బస్తా సిమెంట్ వేసిన పాపాన పోలే. ఈ రోజు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఆ కల్వర్టు నిర్మించుకోవడం కానీ ఎంతో చాలా అవసరం ఆ కల్వర్టు ఈ గ్రామంలో. ఇప్పుడే మీరు చూశారు, అరవై లక్షల రూపాయలు పెట్టి ఆ హైవే నుంచి ఈ సీతారాంపురం వరకు రోడ్డు కూడా నిర్మాణానికి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలా చూసుకుంటే ఈ గ్రామంలోనే సుమారుగా అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఈ రోజు చేయడం జరిగింది. దాంతో పాటు ఈ గ్రామంలోని పెన్షన్ల పంపిణీ గాని, అంటే ఇంతకు ఇది కూడా చెప్పాలి మీకు, ఎందుకంటే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈ రోజు మేము అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పిన చెప్పింది చెప్పినట్టుగా చేయటానికి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఏప్రిల్ నెల నుంచి ఇచ్చిన పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా తెలుసు. అదే కాదు, ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు కానీ ఈ రోజు అమ్మకు వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా, ఇందాకే ఒక తల్లి దగ్గరికి వెళ్ళా, అమ్మని అడిగాను ఎంతమంది అమ్మ పిల్లలు అంటే ముగ్గురు పిల్లలమ్మ, ఒక tenth class, seventh class, third class అని చెప్పింది. అమ్మకు వందనం అందరికీ పడింది అంటే అందరికీ పడిందమ్మా అమ్మకు వందనం, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పడం జరిగింది. సో ఈ రోజు గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఒకటే చెప్పాం, ఇంకా ఈ గ్రామానికి ఏం చేయాలని ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. నాలుగు సంవత్సరాల్లో కూడా గ్రామ సుపరిపాలనే ధ్యేయంగా ఈ రోజు అందరూ మేము పనిచేస్తున్నాం. తొలి అడుగు కార్యక్రమానికి వచ్చిన మా తాతబాబు గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారికి అందరికీ కూడా, మా కాశీనాయుడు గారికి, వెంకటేష్ అన్నకి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.